నమస్తే, నేను మీ అంబటి రాంబాబుని మాట్లాడుతున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో కారు కొనుక్కోవాలి అంటే సామాన్యుడికి పూర్వం అంత సాధ్యపడేది కాదు. కానీ అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ క్రమంలో మిడిల్ క్లాస్ వ్యక్తులు కూడా కారు కొనుక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే కారు తయారీ కేంద్రాలు, వ్యాపారస్తులు కార్లు ధరలను కూడా తగ్గించి సామాన్యుడికి అందుబాటులో ఉండే తరహాలో కార్లు తయారు చేసే విధానాన్ని కూడా చేపట్టిన విషయాన్ని మనం చూసాం. టాటా వారు 1,00,000 రూపాయలకే ఒక కారు అనేటువంటి పద్ధతుల్లో ఆ టాటా కంపెనీ ఒక కారును కూడా ఆ మధ్యకాలంలో రిలీజ్ చేసింది. అది సామాన్యుడికి చాలా అందుబాటులో, సామాన్యుడు అంటాం కంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందుబాటులో ఉండేటటువంటి కారుగా, మాకు ఒక కారు ఉంది అని భావించే తరహాలో వారు అలాంటి కార్లు కొనుక్కొని చాలామంది ఎంజాయ్ చేస్తూ వచ్చారు. రాను రాను కాస్త కూస్తో ఆదాయాలు పెరగటం, కాస్త గ్లోబలైజేషన్ రావడం, పిల్లలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం, ఇతర దేశాలకు వెళ్ళడం, వాళ్ళు 4 రూపాయలు సంపాదించి తల్లిదండ్రులకు వృద్ధ వయసులో కారు కొనిపెట్టేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నేను ఎందుకు కారు గురించి చెప్తున్నానంటే, ఇవాళ కారు అనేది ఒక లగ్జరీ కన్నా నిత్యావసరమైనదిగా మారుతున్నటువంటి తరుణం ఇది. ఈ కారు ఇవాళ కొనుక్కోవాలి అంటే మనం లోను బ్యాంకులో తీసుకోవాలి, రోజు పెట్రోల్ కొట్టించగలుగుతామా లేదా అని తెలుసుకోవాలి, రిపేర్లు వస్తే చేయించుకుంటామా లేదా అని తెలుసుకోవాలి. దానితో పాటు మరొకటి కూడా ఇవాళ తెలుసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదేమిటంటే, మనం కారు బయటకు తీస్తే టోలు కట్టగలమా లేదా? ఎక్కడికి వెళ్ళినా టోలే. ఇటువరకు హైదరాబాద్ వెళ్తే నేషనల్ హైవే మీద వెళితే మాత్రమే టోల్స్ వసూలు చేసేవారు. కానీ సంపదనే సృష్టిస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించ సంగతి దేవుడు ఎరుగు. కానీ మనం సంపద సృష్టించుకుంటే ఆ సంపదను దోచుకునేటటువంటి కొత్త పద్ధతుల్లో పరిపాలన చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంతకుముందు రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ కూడా ప్రభుత్వాలు మెయింటైన్ చేసాయి. ఇక ప్రభుత్వాలు కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఒక కాంట్రాక్టర్ చేతిలో పెట్టేసి మనం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చేస్తే ఆయనే మెయింటైన్ చేస్తాడు. ఆయన మెయింటైన్ చేస్తాడంటే ఊరినే సంఘ సంస్కర్తలాగా మెయింటైన్ చేయడు. కారు కదిలితే టోల్ వేస్తాడు, ఆ టోల్ వసూలు చేస్తాడు, ఆయన సంపాదించుకుంటాడు. ఆ సంపాదించుకున్న దానిలో ప్రభుత్వానికి కొంత కడతాడు, లేదంటే చంద్రబాబు జేబులోకో లోకేష్ జేబులోకో కొంత పెడతాడు. ఇది పద్ధతి. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల జరిగేటటువంటి ప్రమాదం ఇది.
దీనివల్ల ఏం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక సుఖమైన మార్గం వస్తుంది. ఏమిటంటే అది ఎవరికైనా ఏదైనా కార్యక్రమం చేయలేదు, అరే అబ్బాయి ఈ రోడ్డు ఇచ్చేసానరా, ఈ రోడ్డు చేసుకో, దీన్ని సంపాదించుకోమని చెప్తాడు. వాడేమో మన పీడించి టోల్స్ పెట్టి దాని ద్వారా తను సంపాదించుకుంటాడు. ఆ విధంగా తన పార్టీలో కార్యకర్తల్ని కొందరిని సర్దుకునేటువంటి కార్యక్రమం చేసేటటువంటి విధానంగా కూడా ఇది కనిపిస్తుంది. రాను రాను రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే భారం పెరిగేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇది సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో. మీ దృష్టిలో మా దృష్టిలో ఏంటిది? మనం సంపద సృష్టించుకుంటే ఆ సంపదను దోచుకునేటటువంటి కార్యక్రమం. ఇలా సంపదను దోచుకునే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తెరతీయటం చాలా దురదృష్టకరం. మీరు చూశారుగా, ఏది ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక వస్తుందా? ఎవరికి రావట్లా ఫ్రీ ఇసుక. చివరికి ఏం జరిగిందంటే ఈ కృష్ణానదిలోను గోదావరి నదిలోను ఎక్కడైతే ఇసుక లభ్యమవుతుందో అక్కడ అందరినీ ప్రైవేటు కాంట్రాక్టర్లు నించేశాడు. ప్రైవేటు కాంట్రాక్టర్లు అనడం కంటే తెలుగుదేశం నాయకుల్ని, చోటా మోటా నాయకులందరికీ కూడా అవి అప్పచెప్పారు. వాళ్ళు తవ్వుతున్నారు, రేట్లు వేస్తున్నారు, వసూలు చేస్తున్నారు, మనకు పంపుతున్నారు. ఉచితంగా మాత్రం రావడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రేట్లు అయితే ఉన్నాయో దానికన్నా ఒక పైసా తక్కువ రాకపోగా ఇంకా దానికన్నా పెంచుస్తున్నాయి. ఇది ఉచిత ఇసుక యొక్క పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం అందరం నమ్మాం కదా, మనం అంటే నేను కాదు, మీరు అందరూ నమ్మారు కదా. కొంతమంది చాలా మంది సంపద సృష్టిస్తాను, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాను అన్నాడు. సంపద సృష్టించటంలా సంపద దోచుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారి తత్వం అదే మొట్టమొదటి నుంచి కూడా. మీరు పూర్వం చూసినట్టయితే ఒకసారి గుర్తు చేసుకుంటే 2004 డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో యూజర్ ఛార్జీలు పెట్టారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటిని రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రజల్ని దోచుకోవటం, పార్ట్నర్షిప్ తీసుకోవటం, ఆ గుత్తేదారుకు దోచిపెట్టడం, ఆ గుత్తేదారుకు దోచిపెట్టిన దానిలో కొంత తను తీసుకోవటం, ఆ విధంగా పార్టీని నడుపుకోవటం అనే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. దీన్ని బట్టి మనందరికీ అర్థమవుతున్నది ఏమిటి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించేటటువంటి వ్యక్తి కాదని, మనం సంపదను కష్టపడి సృష్టించుకుంటే దాన్ని దోచుకునే వ్యక్తి అనేది దయచేసి రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తాను అంటే నమ్మి ఓట్లు వేసిన అమాయక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ వీడియో అంకితం చేస్తున్నాను. నమస్తే, ధన్యవాదాలు.